మిత్రులందరూ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు కల్వకుంట్ల తారక రామారావు డ్రామారావు ఆయన ఒక డ్రామా కంపెనీ బృందంతో గవర్నర్ గారిని కలిసి కొన్ని విషయాలపైన ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చినామని చెప్పి ప్రెస్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మాట్లాడుతున్న సందర్భంలో నిన్నటికెళ్ళి కూడా అంటే రిపబ్లిక్ డే రోజు, దాని తర్వాత ఇవాళ ఈ లాస్ట్ థర్టీ సిక్స్ అవర్స్కి వెళ్ళి కూడా ఈ K T R and company, K D and company వినూత్నమైన ప్రదర్శనలు, నాటకాలు నిన్న వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కూడా చేయడం జరిగింది. పదేళ్ళు telangana telangana లో మీరు అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా రాబందులు లెక్క రాక్షసత్వంతో telangana ప్రజల్ని ఎలక్ట్రిసిటీ స్కామ్ అయితేనేమి, ఛత్తీస్గఢ్ తోటి విద్యుత్ కొనుగోలు మూడు రూపాయల తొంభై పైసలకు వచ్చే అవకాశం ఉంటే ఐదు రూపాయల అరవై పైసలు పైచీలకు ఆ రోజు ఖర్చు చేసి కొనుగోలు అయితేనేమి, విద్యుత్ సంస్థలకి సంబంధించిన స్కామ్ అయితేనేమి, పాలమూరు సొంటి ప్రాజెక్టులు ముప్పై ఐదు వేలకి కంప్లీట్ అయిపోయి లక్షల ఎకరాలకి నీళ్లు అందించే ప్రాజెక్టులని పూర్తి చేయకుండా కేవలం కమిషన్ల కోసము కూలిపోయేసొంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం అయితేనేమి, ప్రతిపక్ష పార్టీల ఇద్దరు వ్యక్తుల మధ్యలో సంభాషణ విని మీ పైశాచిక ఆనందానికి ఇద్దరు వ్యక్తులను ఇబ్బంది పెట్టనీకి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితేనేమి, నీ స్వార్థ ప్రయోజనాల కోసము లేదా వ్యక్తిగతంగా నీ బ్రాండ్ ఏదో పెంచుకోనీకి hyderabad నడిబొడ్డున hyderabad ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఈ కార్ రేసింగ్ వ్యవహారం అయితేనేమి, దానితో పాటు అనేక స్కామ్లు పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా అనేక జియోలు, అనేక ప్రక్రియలు ప్రజల్లోకి తెలియకుండా, వెబ్సైట్లో పెట్టకుండా, ప్రెస్లో దాని గురించి మాట్లాడకుండా అనేక కథనాలు మీరు చేపట్టినరు. భూ కుంభకోణాలకు కూడా రంగారెడ్డి జిల్లాలో సిరీస్ అనే సంస్థకి అడ్డగోలుగా ప్రభుత్వ భూమిని ఆ రోజు అప్పనంగా అప్పచెప్పడం జరిగింది. లేక్స్ సుందీ సుందరీకరణ అనే దానికి ఒక సుందరీకరణ చేస్తాము, లేక్స్ని దాన్ని రివైవ్ చేస్తామని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి ఒక కొత్త స్కామ్కి తెరలేపిన ప్రభుత్వము పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వము.
ఆ ప్రతి లేక్ పక్కన కూడా ఎఫ్టిఎల్ జోన్ని ఏదైతే బఫర్ జోన్ని కూడా రెగ్యులర్ జోన్ చేసి ఎఫ్టిఎల్ జోన్ని బఫర్ జోన్ చేసి ఆ నదిని కూడా చిన్నది చేసి పక్కన వాకింగ్ ట్రాక్ అని చెప్పి అడ్డగోలుగా హైరేజ్ బిల్డింగ్స్కి పర్మిషన్స్ ఇచ్చారు. సరూర్ నగర్లో సిరీస్ అనే కంపెనీకి అరవై అరవై ఎకరాల పైచీలకు భూమిని అప్పనంగా ఏదైతే వారికి ఇవ్వడం జరిగింది. ఇన్ని స్కాములు చెప్పి చేసి సిగ్గు లేకుండా ప్రజలు మిమ్మల్ని బండకేసి కొట్టినాక కూడా ఈరోజు ఏదో బయటికి వచ్చి మాట్లాడుతూ Congress ప్రభుత్వం స్కామ్ చేస్తుందని రెండు మూడు విషయాలపైన నువ్వు మాట్లాడినావు. కేటీఆర్ గారిని నేను సూటిగా అడగదలుచుకున్నా, సైట్ విజిట్ అనేది మీరు ఏదైతే మాట్లాడుతుండ్రో ఈ tender document Coal India mining వాళ్ళు రిలీజ్ చేసిన టెండర్ డాక్యుమెంట్, ఈ టెండర్ డాక్యుమెంట్లో పాయింట్ నెంబర్ సిక్స్ దీంట్లో కూడా సైట్ విజిట్ అనేది ఉంది. దీనిపైన ఆల్రెడీ మా డిప్యూటీ సీఎం గారు దానికి సంబంధించిన శాఖ మంత్రి గారు మన ఎవిడెన్సెస్ కూడా ప్రెస్కు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సైట్ విజిట్ అనే ప్రక్రియ, ఈ ప్రొసీజర్ గతంలో కూడా అనేకమైన టెండర్స్లో ఇది పెట్టడం జరిగింది. ఇది కేవలము టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వన్లో కూడా అనేకమైన టెండర్స్ అప్పటికెళ్ళి ఇప్పటి వరకు హెచ్పిసిఎల్ కానీ, రైల్వే కానీ, హిందుస్థాన్ కానీ, కోల్ ఇండియా కానీ అనేక సంస్థలు పిలిచిన టెండర్లో ఈ సైట్ విజిట్ అనే ప్రక్రియ అనేది ఇప్పుడు కొత్తగా తెచ్చి పెట్టింది అది కాదు, అది సాధారణంగా ఉండేదే. ఒక పని చేసినప్పుడు దానికి నిజంగా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా పరిగణలోకి తీసుకునే ఒక పెట్టి ఒక పాయింట్ అది. గతంలో కూడా టీఆర్ఎస్ హయాంలో కూడా ఈ పాయింట్ అనేది ఉండే కొన్ని టెండర్లలో. ఆలోచన లేకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి అబద్ధపు మాటలు మాట్లాడుతూ నోటికి వచ్చినట్టు విచ్చలు విడిగా ఏది పడుతుంది చూపించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ గారు, మీరు ఆడే డ్రామాలకి మీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ని బీఆర్ఎస్గా తీసేసి కేడీబీ అని పెట్టుకోండి, కల్వకుంట్ల డ్రామా భవన్. ఇక మీ బతుకు దానికే. ఇక మీరు మీరు మొత్తం కూడా మీ జీవితకాలం ఇదే డ్రామాలు ఆడుకుంటూ మీ కుటుంబం బతకాల్సిన పరిస్థితి ఉంది. ఇక అది బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాదు, కేడీబీ కల్వకుంట్ల డ్రామా భవన్. ఈ కేడీ గాన్లు ప్రతిరోజు ఏదైతే మీ కుటుంబం కూడా ఇంకా ఈ డ్రామాలు వేసుకుంటూ బతకాల్సిన పరిస్థితే ఉంది. సిగ్గు లేకుండా ఒక విషయం పైన మీరు ఆరోపణ చేసినప్పుడు బాధ్యతతోటి చిత్తశుద్ధితోటి మా డిప్యూటీ సీఎం గారు దానిపైన రెండు సార్లు వివరణ ఇవ్వడం జరిగింది.
యాజ్ ఎ డిప్యూటీ సీఎం ప్రజలకి జవాబుదారీతనంతో ఉండాలి. మీరు తప్పుల్ని ప్రచారం చేస్తున్నారు కాబట్టి వారు సిస్టమ్ ప్రకారంగా, ప్రొసీజర్ ప్రకారంగా వారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా సిగ్గు లేకుండా మీ దగ్గర నిజంగా మీరు చెప్పిన ప్రతి మాటకి నీకు ఆధారాలు ఉంటే నీ దగ్గర ఉన్న ఆధారాలను ప్రెస్కి రిలీజ్ చేయి. లేదు ఒక టెండర్ పిలిచి ఆ టెండర్ క్యాన్సిల్ చేయడాన్నే తప్పు పడితే మీ హయాంలో వందలాది టెండర్లు నీకు సంబంధించిన వ్యక్తులకి రాకపోతే టెండర్లు క్యాన్సిల్ చేసిన దుస్థితి పరిస్థితి మీ ప్రభుత్వంలో ఉండే. అనేకమైన జియోల గురించి మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు ప్రెస్ మీట్లలో ఆధారాలు ఎక్కడున్నాయి, అటువంటిది జరగలేదని చెప్పి బుకాయించిన ఆనాడు ముఖ్యమంత్రి మీ అయ్యా దుబాయ్ శేఖర్ కాదా? అనేక సందర్భాల్లో ఎంతోమంది జర్నలిస్టులు ప్రశ్నిస్తే నువ్వు ఏ ఛానల్కి వెళ్ళి వచ్చినావని చెప్పి ఆ జర్నలిస్టులని ప్రెస్ మీట్ సాక్షిగా ఇబ్బంది పెట్టింది మీ ప్రభుత్వము. ఈ ప్రజాప్రభుత్వంలో బాధ్యతతోటి, చిత్తశుద్ధితోటి, ప్రతిదాన్ని కూడా స్పష్టతతోటి ఎప్పటికప్పుడు వివరణిస్తే అది జీర్ణించుకోలేక, తట్టుకోలేక ఏదో బురద జల్లాలనే ప్రయత్నము ఈ యొక్క డ్రామారావు చేస్తుండు. నేను కేటీఆర్ని సూటిగా అడుగుతున్నా, నిజంగా నీకు సిగ్గుంటే, సిగ్గు శరం నీకుంటే ఈరోజు నీ పైన, నీ బావ పైన, ఇద్దరి పైన కూడా నీ చెల్లె, మీ బావ మరదలు మీ బట్టలు ఇప్పేసి మిమ్మల్ని బరివాతల రోడ్డు పైన నిలబెట్టింది. ఈరోజు తను అడిగే ప్రశ్నలకి ఈ రోజు వరకు కూడా ప్రెస్ని అడ్రస్ చేసి సమాధానం చెప్పే ముఖం నీకు లేదు. మీరు ఆఖరికి పేపర్లు అమ్ముకుర్రని చెప్పి మాట్లాడింది, టీజీపీఎస్సీలో పేపర్ లీకులకి మీరే కారకులని మాట్లాడింది, సిరిసిల్ల సిద్దిపేట కలెక్టరేట్లో కూడా అక్రమాలకి పాల్పడి దోచుకుర్రని చెప్పి మాట్లాడింది, నీ సొంత నియోజకవర్గంలో నేరెళ్లలో ఏదైతే అక్రమ శాండ్కి ఆడ ఏదైతే రైతులను ఇబ్బంది పెట్టి దోచుకున్నామని చెప్పి కూడా తను ఆరోపించింది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గుంటే ఆ విషయాలపైన నువ్వు స్పందించి మాట్లాడాలి. మాట్లాడకుండా ఏదో నోటికి వచ్చినట్టు Congress నాయకులని, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారి పైన అడ్డగోలుగా నోటికి వచ్చినట్టు ఆరోపణలు చేస్తే telangana ప్రజలు ఏదైతే వాత పెడతారో రేపు పొద్దున రేపు పొద్దున వాత పెట్టి ఇదే నీ నియోజకవర్గంలో సిరిసిల్లలో చెప్పులతోటి కొట్టే పరిస్థితి వస్తుంది. నిజంగా నీకు సిగ్గుంటే ఏ విషయాన్నైనా ప్రచారం చేసినప్పుడు, ఏ విషయం పైన మాట్లాడుతున్నప్పుడు కనీసము దానికి సంబంధించిన ఆధారాలను బయట పెట్టాలి. ఇవాళ ఈ సంబంధించి సైట్ విజిట్ ప్రక్రియ గురించి మాట్లాడుతున్నావు. సరే కేటీఆర్, నీకంతా గులే నీకుంటే నేను అడుగుతున్నా, సైట్ విజిట్ గతంలో ఏ టెండర్లో కూడా లేదని చెప్పి నువ్వు మాట్లాడితే నేను ఆధారాలతో సహా తీసుకొని వచ్చి చూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఈ సైట్ విజిట్ అనేది అలా కొత్తగా పెట్టింది కాదు. అండ్ ఏ టెండర్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆ ప్రక్రియలో ఏమైనా అవకతవకలు జరిగినా కానీ, లేదా సరైన ధరకు ఎవరైనా రాకపోయినా కానీ ఆ ఆ టెండర్ని, ఆర్ఎఫ్పిని క్యాన్సిల్ చేయడం అనేది గవ గవర్నమెంట్లో అది జస్ట్ యాజ్ ఎ ప్రొసీజర్. దాన్ని ఏదో తప్పు బట్టి తప్పు జరిగింది మీ హయాంలో, గొర్రెల స్కామ్కి వెళ్ళి మొదలు పెడితే, విద్యుత్ కొనుగోలు స్కామ్కి వెళ్ళి మొదలు పెడితే, భూమి అమ్మకాలకి వెళ్ళి మొదలు పెడితే, ఈ రేసింగ్కి వెళ్ళి మొదలు పెడితే అడ్డగోలుగా telangana రాష్ట్రంలో వేలాది కోట్లు దండుకున్న దండుపాల్యం బ్యాచ్ మీ కల్వకుంట్ల బ్యాచ్. ఈరోజు మీకు సిగ్గు లేకుండా మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు. గవర్నర్కి ఫిర్యాదు చేయనీకి వెళ్ళినావు, మరి గవర్నర్ గారికి వెళ్ళి కలిసినప్పుడు మరి కవిత గారు నా పైన తప్పుడు ఆరోపణలు చేస్తుర్రు, ఇవన్నీ మేము స్కాములు చేయలేదు, దానిపైన కూడా విచారణ చేపట్టాలి అని చెప్పి మరి కోరేది ఉండే. నీ చిత్తశుద్ధి నిన్ను నిరూపించుకునేది ఉండే. చిత్తశుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా అడ్డగోలుగా మా పైన ఆరోపణలు చేస్తే రేపు పొద్దున ప్రజలలో ఇప్పటికే విశ్వాసాన్ని కోల్పోయినావు. ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మున్సిపల్ ఎన్నికల్లో కూడా రేపు పొద్దున తొంభై శాతం పైచిల్కు స్థానాల్ని Congress పార్టీ కైవసం చేసుకుంటుంది. మా రెండు సంవత్సరాల పరిపాలనలో ఒక చిత్తశుద్ధితోటి, బాధ్యతతోటి కంటోన్మెంట్ ఉప ఎన్నికలు మొద ఉప ఎన్నికలకెళ్ళి మొదలు పెడితే పార్లమెంట్ స్థానాల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో, రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా తొంభై శాతం పైన స్థానాల్ని Congress పార్టీ కైవసం చేసుకుంటుంది. మీ యొక్క బీఆర్ఎస్ పార్టీని telangana రాష్ట్రంలో telangana ప్రజల సహకారంతో బొందబెట్టుడు ఖాయం. మీ కల్వకుంట్ల కుటుంబము ఆఖరికి ఏ రకంగా నిన్నే ఏ రకంగా అయితే డ్రామాలు చేసి నాటకాలు ఆడినవో ఆ టీఆర్ఎస్ భవన్ పేరుని కూడా కల్వకుంట్ల డ్రామా కంపెనీగా మార్చుకొని నువ్వు బాబమ్మర్దులు ఇద్దరు కూడా, ఏదైతే ఈ కేడీలు ఇద్దరు కూడా ఈ డ్రామాలు వేసుకుంటూ telangana రాష్ట్రంలో బతికే పరిస్థితి ఉంటుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ నాయకులని హెచ్చరిస్తూ, ఖబర్దార్ నిజంగా కేటీఆర్ మరొక్కసారి మా నాయకులపైన మాట్లాడుతుంటే, ఆధారాలు లేకుండా మాట్లాడితే రేపు పొద్దున telangana ప్రజలు ఎక్కడన్నా చెప్పులతోటి కొడితే కూడా ఆ కొట్టిన దాన్ని మళ్ళీ మా పైన నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తాము. మేము ఏదైతే మా కార్యకర్తలకి ప్రజలకు కూడా ఏదైతే సమన్వయంతో ఉండాలి, సమన్వయంతో అందరం కలిసి ఉండాలి, ఇబ్బంది పెట్టొద్దనే ఒక ఉద్దేశంతో మేము ఎక్కడ కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడతలేం. కాబట్టి నువ్వు ఇంకా సురక్షితంగా క్షేమంగా బయట తిరగగలుగుతున్నావు. మేము ఒక్కసారి ఈ దొంగలు ఇదే రకంగా మాట్లాడుతున్నారు, చెప్పులతోటి గుణపాఠం చెప్పమంటే నువ్వు ఇంటి బయటికి వెళ్తే కూడా తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పి కేటీఆర్ని హెచ్చరిస్తున్నా. ఫుట్బాల్ ఆటకి సంబంధించి ఏ నిధులు సింగరేణి నిధులు వాడినామనేది వారికి అనుమానాలు ఉంటే ఆ నిధులు ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా లేకుంటే ఎక్కడైనా వినియోగిస్తే దానిపైన మాట్లాడితే బాగుంటుంది. ఈ కార్ రేసింగ్ దొంగ ఇయ్యాల దొంగతనం గురించి మాట్లాడుతున్నట్టుంది. ఈ కార్ రేసింగ్లా తన యొక్క పవర్ని మిస్యూజ్ చేసి ఏ రకంగా ఫండ్స్ని డైవర్ట్ చేసిండో ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. నేనే చేసినా అని ఆయన అంగీకరించిండు. ఆయన చేసినట్టే మేము కూడా అప్పనంగా పది కోట్ల రూపాయలు సింగరేణికి వెళ్ళి ఇచ్చినామని చెప్పి భావిస్తున్నట్టుండు. ఆయన ప్రొసీజర్ లేకుండా చేసిండు కాబట్టి మేము కూడా అదే రకంగా పనిచేసినామని ఆయన భావిస్తున్నట్టుండు. ఈరోజు ప్రతిదీ కూడా వాళ్ళ హయాంలో ఆర్ఎఫ్పీలు వాళ్ళ ఇంట్లో ఫార్మ్ హౌస్లో కూర్చొని టెండర్ డాక్యుమెంట్ తయారు చేశారు, ఇప్పుడు కూడా అట్లనే తయారవుతున్నాయని చెప్పి వారు భావిస్తున్నట్టుండ్రు. ఈ ప్రభుత్వంలో ప్రతి దానికి కూడా ఆరోపణ రాగానే దానిపైన సంబంధించిన మంత్రులను స్పందిస్తున్నాం. ఇది మా చిత్తశుద్ధి, ఇది మా ఇంటిగ్రిటీ. అండ్ మీకు ఏదైతే ఫుట్బాల్ విషయంలో ప్రపంచవ్యాప్తంగా మెస్సీ భారతదేశానికి వచ్చి hyderabad కు వస్తే hyderabad బ్రాండ్ ఇమేజ్ ఏ రకంగా పెరిగిందో మనందరికి కూడా తెలుసు. One of the fittest chief minister మెస్సీతో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఫుట్బాల్ మ్యాచ్ ఆడితే మన hyderabad బ్రాండ్ ఇమేజ్, telangana రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ కూడా ఏ రకంగా పెరిగిందో మనం చూసినాం. అవన్నిటినీ పక్కన పెట్టి hyderabad లో అప్పనంగా ఈ కార్ రేస్ అని చెప్పి దానికి ఒకటి పెట్టి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరినీ కూడా కొంతమంది వ్యక్తులని పక్కన వేసుకొని తన వ్యక్తిగత ఆనందం కోసం ఏ రకంగా మిస్యూజ్ చేసిండో మనం చూసినాం. ఇవన్నీ ప్రజలు గమనిస్తుండ్రు. కేటీఆర్కి వాళ్ళ పార్టీకి కూడా అతి త్వరలోనే telangana రాష్ట్రంలో చర్మగీతం కూడా పాడతారు.
టెండర్లలో లేని షరతు సైట్ విజిట్లని పెట్టడం వెనుక ఉద్దేశం ఏంది?
ఇప్పటి వరకు టెండర్ డాక్యుమెంట్ ఎక్కడైనా కేటీఆర్ బయటికి చూపించిండా? ఈ రోజు అటు వరకు కేటీఆర్ టెండర్ డాక్యుమెంట్ ఎక్కడైనా బయటికి చూపించిండా? టెండర్ డాక్యుమెంట్లో లేని పాయింట్ ఎక్కడైనా తర్వాత ఇంక్లూడ్ అవుతుందా? Is it possible? ఆయన ఏమంటుండు, ఈ ఈ పాయింట్ అనేది గతంలో లేదు అని చెప్పి మాట్లాడుతుండు. నేను కోల్ మైన్స్కి సంబంధించి ఇచ్చిన ఒక టెండర్లో క్లియర్గా నేను ఆ పేపర్ కూడా చూపిస్తున్నా. అందులో పాయింట్ నెంబర్ సిక్స్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో పాయింట్ నెంబర్ సిక్స్ చాలా క్లియర్గా కూడా ఉంది. ఈ సైట్ విజిట్ అనేది ఇది కేవలము ఈ ఒక్క దాంట్లో కాదు, హెచ్పిసిఎల్, రైల్వే, హిందుస్థాన్ అనేక ఇతర డిపార్ట్మెంట్స్లో కూడా ఈ సైట్ విజిట్ అనేది ఉంది. అండ్ టెండర్ క్యాన్సిల్ అయిందని అంటే స్కామ్ అయిందని చెప్పి టెండర్ క్యాన్సిల్ చేసే దుస్థితి పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా? ఇది కేవలం ఆరోపణలు మట్టుకే.
మేఘా కృష్ణారెడ్డికి మేలు చేయడం కోసమే ఈ టెండర్ ప్రక్రియ రద్దు చేశారని కవిత ఆరోపిస్తుంది.
ఇప్పుడు మీకు అదే చెప్తున్నా, వీళ్ళకి ఎవరు చెప్తుండు? మీరే అంటారు ఆరోపణలు అనేటి. ఆరోపణలు ఆధారాలు ఉంటే శాసన మండలి సభ్యునిగా నేనే అడుగుతున్నా, ఎవిడెన్సెస్ ఇయ్యు, నేను కూడా నీతో పాటు వస్తే సంబంధించిన పోలీస్ స్టేషన్ పోదాము, దానిపైన కేసు దాఖలు చేద్దాము, ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకున్నాం, దానిపైన విచారణ కోరమని అడుగుదాం. నేను వస్తే ఎంట నిజంగా కవిత గారికి కేటీఆర్ కావాలంటే నేను ఎంట వస్తా, ప్రభుత్వంలో ఉన్న శాసన మండలి సభ్యునిగా నేనే అపాయింట్మెంట్ కోరుతా. స్కామ్ జరిగిందని మీరు అంటారు కదా, మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకురండి, కలిసిపోయి విచారణ ఏమని అడుగుదాము. ప్రభుత్వంలో ఉన్న శాసన మండలి సభ్యునిగా నేనే మీ వెంట వచ్చి ముఖ్యమంత్రి గారిని కలుస్తా.
స్కామ్ జరగకపోతే ఎందుకు విచారణ సిబిఐ కానీ మీ దగ్గర ఉన్న సిపి కానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు స్కామ్ జరగ అసలు స్కామే లేదని చెప్పి మేము అంటున్నాము, స్కామ్ జరిగిందని వాళ్ళు అంటుర్రు. సృజన్ రెడ్డి పేరు తీసుకొచ్చారు, సృజన్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారికి బాంబడదని అంటారు. సృజన్ రెడ్డి కందాల ఉపేందర్ రెడ్డి అల్లుడని నేను అంటున్నా. సృజన్ రెడ్డి కందాల ఉపేందర్ రెడ్డి పాలేరు బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యుడు, ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే మెంబర్షిప్ ఉంది, వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ పాలేరు ఇన్ఛార్జ్. మరి సృజన్ రెడ్డి కందాల ఉపేందర్ రెడ్డి నా అల్లుడు అని చెప్పి గతంలో ఉపేందర్ రెడ్డి ఈ రకంగా ఆరోపణలు చేస్తే ఒక ఇష్యూలో బయటకు వచ్చి మాట్లాడిండు. మరి ఉపేందర్ రెడ్డి అల్లునికి సృజన్ రెడ్డికి మేము టెండర్ కట్టబెట్టినామా కట్టబెట్టలేదని ఉపేందర్ రెడ్డిని పిలిచి అడిగితే తెలిసిపోతుంది కదా. మా బా మా మా ముఖ్యమంత్రి గారికి బామ్మడిది అంటే ఎక్కడ తోక చుట్టమో ఎక్కడ చుట్టం తీసుకొచ్చి పెడతారు. స్వయాన ఉపేందర్ రెడ్డికి అల్లుడు సృజన్ రెడ్డి కాదని చెప్పి కేటీఆర్ని చెప్పమనండి. వాళ్ళ పార్టీలో ఉన్న సభ్యుడే కదా, ఆయనను పిలిచి అడిగితే తెలుస్తాయి కదా. ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాలి? Thank you.